ఏం తమ్ముళ్ళు బాగున్నారా? బిల్డింగ్ల పైన ఉండే తమ్ముళ్ళు, ఆడబిడ్డలు బాగున్నారా? ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా లేదా? ఇది చూస్తా ఉంటే ఒక ప్రభంజనం. ఎవరన్నా అడ్డం వస్తారా తమ్ముళ్ళు? తట్టుకుంటారా తమ్ముళ్ళు? నిలబడగలుగుతారా అని అడుగుతున్నా. రేపు ఎన్నికల్లో చూపించాలి మీరు మీ తడాక. నేను అడుగుతున్నా ఆయన్ని, ఫెడరల్ ఫ్రంట్లో కేసీఆర్తో కలుస్తామని చెప్పి అన్నాడు. ఇద్దరు కలిసి పనిచేస్తామన్నారు. దానికి కారణం ప్రత్యేక హోదా ఇప్పిస్తాం, ఆయన కూడా సహకరిస్తాడని. నేను అడుగుతున్నా, రేపు సాయంత్రం లోపల చెప్పాలి, కేసీఆర్ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఒప్పుకున్నట్టు కేంద్రానికి లెటర్ రాయమని నేను సవాలు విసురుతున్నానని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. మోసాలు చేయొద్దండి, లాలూచి రాజకీయాలు వద్దు. ప్రజల్ని మోసం చేస్తే ప్రజల్ని మీకు గుణపాఠం చెప్తారని మరొకసారి హెచ్చరిస్తున్నాను తమ్ముళ్ళు.
సాహో సాహో చంద్రబాబు, జై హో జై హో చంద్రబాబు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.